మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యమును, ఆహారమును, సమస్తాన్నిచ్చి పోషించిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, గత నెలంతా మనం పాటల ద్వారా దేవుణ్ణి ఘనపరిచాం. ఈ దినము దేవుని పిల్లారా, ఈ దినము నుంచి మళ్ళీ మనం దేవునిని ఆరాధించుకుందాం. దేవుని పిల్లారా, చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. వాక్యాన్ని ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లల, కీర్తన గ్రంథం 27 అధ్యాయం 14 వచనంలో ఒక మాట రాయబడిన చూద్దాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయము నిబ్బరం చేసుకొనుము అని రాయబడింది. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే నిజంగా లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైన ఆలోచనలకి, దేవుని చెప్పే ఆలోచనలకి చాలా భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా మనకు కనపడుతుంటుంది. దేవుని పిల్లారా, ఏడైనా మన పెద్దలు కానీ మనకు తెలిసిన వాళ్ళు ఏమంటారంటే, భర్తను కనిపెట్టుకొని జాగ్రత్తగా కాపురం చేసుకోమ్మా, బిడ్డలను జాగ్రత్తగా కనిపెట్టుకోమ్మా, ఇదిగో ఆస్తుంది, ఆస్తిని జాగ్రత్తగా కనిపెట్టుకోనమ్మా, బతుకమ్మా అని చెప్తుంటాడు. కానీ దేవుడైతే ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా, నీవు యెహోవా కొరకు కనిపెట్టుకోనుండుము. ఇందుకే యెహోవా కొరకు ఎందుకు కనిపెట్టుకోమని ఇక్కడ మనకు చెప్తున్నాడంటే దేవుని పిల్లారా, దేవుడు నిన్ను ఎప్పుడు దర్శిస్తాడో, నీతో ఎప్పుడు మాట్లాడాలనుకుంటాడో, నీవు యెహోవా కొరకు కానీ కనిపెట్టుకొని ఉంటే ఆయన నిన్ను దర్శించినప్పుడు, నీతో మాట్లాడాలనుకున్నప్పుడు నువ్వు అవకాశం కానీ ఇవ్వగలిగితే నీ భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పేసి యెహోవా కొరకు కనిపెట్టుకోమని చెప్తున్నాడు దేవుని పిల్లారా. భూమి మీద ఉన్న మనందరం దేవుని పిల్లారా, భూమి మీద ఏటి కోసం కనిపెట్టుకున్నా కనిపెట్టుకోకపోయినా మనకు నష్టం లేదు. కానీ యెహోవా కొరకు కనిపెట్టుకోకపోతే, ఆయనను మనల్ని దర్శించి మాట్లాడాలనుకున్నప్పుడు మనం ఆయన కనిపెట్టుకొని జాగ్రత్తగా చూసుకోకపోతే దేవుని పిల్లలారా, పరలోకము మనం నష్టపోతాము, ఆత్మీయ స్థితి అనేది మనం కోల్పోతామని మాటల ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. కనుక మన బ్రతుకు దినములన్నీ కూడా యెహోవా కొరకు కనిపెట్టుకొని నిబ్బరమైన బుద్ధి గల వారమై మనం దేవుడి కోసం ఎదురుచూసేవారుగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఏకువనే నా తండ్రి యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుమని చెప్తున్నాడు. ధైర్యం తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరంగా ఉంచుకోమంటున్నావు తండ్రి. అవునైనా మేము ధైర్యము గలవారమై మా హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకొని నైనా నువ్వు మమ్మల్ని దర్శించినప్పుడు, మాతో మాట్లాడినప్పుడు తండ్రి కనిపెట్టుకొని ఎదురు చూసి నీ మాటలు వినగలిగి నీ దర్శనం పొందగలిగే భాగ్యము ప్రతి బిడ్డకు మీరు ఇయ్యమని అడుగుతున్నా తండ్రి. ఏ కుటుంబంలో అయితే నీ దర్శనము కానీ నైనా ఇదిగో నా తండ్రి నైనా నీ మాటలు వినలేని స్థితిలో ఉన్నారు, అట్టి కుటుంబాలు మీరు దర్శించి ఆ బిడ్డలు నా తండ్రి నీ దర్శనం పొందగలిగే విధంగా నీ మాటలు వినగలిగే స్థితిని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. ఏ కుటుంబంలో అయితే నా తండ్రి శాంతి సమాధానం లేకుండా బాధపడుతున్నారు, అట్టి బిడ్డలు మీరు దర్శించి శాంతి సమాధానం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.